Tollywood నటుడు శివాజీ మరొకసారి తన వ్యాఖ్యలతో సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నారు. ఆయన నటించిన దండోరా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేదికగా చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం పెద్ద చర్చకి దారితీశాయి. సినిమా గురించి మాట్లాడాల్సిన సందర్భంలో నేటి తరం హీరోయిన్ల డ్రెస్సింగ్ స్టైల్ మీద శివాజీ చేసిన ఘాటు వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. హీరోయిన్లు పబ్లిక్ ఈవెంట్లకి వచ్చినప్పుడు పద్ధతిగా చీరలు కట్టుకోవాలని, గ్లామర్ పేరుతో హద్దులు మీరితే గౌరవం తగ్గుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. సావిత్రి, సౌందర్య వంటి పాతతరం నటీమణులను ఉదాహరణగా ప్రస్తావిస్తూ అప్పట్లో నటనకి ప్రాధాన్యం ఉండేదని అన్నారు. అయితే ఈ వ్యాఖ్యల మధ్య ఆయన ఉపయోగించిన సామాన్లు, దరిద్రపు వంటి పదాలు తీవ్ర అభ్యంతరాలకి కారణమయ్యాయి. దీంతో సోషల్ మీడియాలో నెటిజన్లు రెండు వర్గాలుగా విడిపోయారు. ఒక వర్గం శివాజీ మాటలలో భావం ఉందని మద్దతు తెలుపుతుంటే, మరొక వర్గం మాత్రం పబ్లిక్ వేదిక మీద ఇలాంటి పదజాలం వాడటం అసలు సరికాదని విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ వివాదం మీద ప్రముఖ గాయని చిన్మయి శ్రీపాద స్పందిస్తూ శివాజీ మీద తీవ్రంగా మండిపడ్డారు. ఎప్పటిలాగే సోషల్ మీడియా వేదికగా ఆమె తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. హీరోయిన్లని ఉద్దేశించి శివాజీ సామాన్లు, దరిద్రపు మూ వంటి పదాలు వాడటాన్ని ఆమె తీవ్రంగా తప్పుబట్టారు. మీరు మాత్రం జీన్స్, హుడీలు వేసుకుంటారు, కానీ మహిళలు మాత్రం పద్ధతిగా ఉండాలా అంటూ ప్రశ్నించారు. భారతీయ సంస్కృతి గురించి మాట్లాడే హక్కుంటే అదే సంస్కృతిని పురుషులు కూడా పాటించాలని ఆమె వ్యాఖ్యానించారు. శివాజీకి అంతగా సాంప్రదాయాల మీద ప్రేమ ఉంటే దోతీలు కట్టుకొని, బొట్టు పెట్టుకొని, మెట్టలు కూడా ధరించి తిరగాలని చిన్మయి ఎద్దేవా చేశారు. షూటింగ్ సెట్స్ లోనూ ప్రొఫెషనల్ వేదికల మీద మహిళలని ఇలాగైనా గౌరవించేది అంటూ ఆమె ప్రశ్నించడం ఈ వివాదాన్ని మరింత వేడెక్కించింది. శివాజీ వ్యాఖ్యలకి చిన్మయి ఇచ్చిన కౌంటర్ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. అయితే పలువురు నెటిజన్లు చిన్మయి ధైర్యంగా మాట్లాడిందంటూ మద్దతు తెలుపుతుంటే, మరికొందరు మాత్రం ఆమె ఈ అంశాన్ని అనవసరంగా పెద్దది చేస్తున్నారని అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది వ్యక్తిగత అభిప్రాయాల కన్నా భాష, సంయమనం, ప్రొఫెషనల్ ప్రవర్తన మీద పెద్ద చర్చగా మారింది. ఒక నటుడు పబ్లిక్ వేదిక మీద మాట్లాడేటప్పుడు మాటల ఎంపిక ఎంత ముఖ్యమో ఈ వివాదం మరొకసారి గుర్తు చేస్తోందని పలువురు మాట్లాడుకుంటున్నారు. అయితే ఈ మాటల యుద్ధం ఎంతవరకు కొనసాగుతుంది, చిన్మయి వ్యాఖ్యలకి శివాజీ స్పందిస్తాడా లేదనేదే ఆసక్తికరంగా మారింది. అయితే ఇదిలా ఉండగా శివాజీ కీలక పాత్ర పోషిస్తున్న దండోరా సినిమా ఈ నెల 25న థియేటర్లలో విడుదలకి సిద్ధమవుతోంది. లౌక్య ఎంటర్టైన్మెంట్స్ అధినేత రవీంద్ర బెనర్జీ ముప్పానేని నిర్మించిన ఈ చిత్రానికి మురళీకాంత్ దర్శకత్వం వహించారు. శివాజీతో పాటు నవదీప్, నందు, రవికృష్ణ, బిందు మాధవి, అదితి భావరాజు తదితరులు కీలక పాత్రలలో నటించారు. తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో సామాజిక స్పృహ కలిగించే అంశాలతో రూపొందిన ఈ సినిమాలో కుల వ్యవస్థ, అణచివేతలు, ఇంటర్ కాస్ట్ లవ్ మ్యారేజీల మీద జరుగుతున్న దౌర్జన్యాలని వ్యంగ్యంగా, భావోద్వేగంగా చూపించనున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్, పాటలకి మంచి స్పందన రావడంతో దండోరా సినిమా మీద ప్రేక్షకులలో మరింత ఆసక్తి పెరిగింది.